హాయ్, హలో, నమస్తే. Welcome to Nellore properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి నెల్లూరు జిల్లా కందుకూరు నుంచి కేవలం 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న పొలం అండి ఇది. ఈ పొలంలో మొత్తం మనకు జామాయిల్ చెట్లు అయితే పెట్టున్నారు. 1 ఇయర్ అవుతుందండి చెట్లు పెట్టి. ఇది ఎకరా వచ్చేసి 13 లక్షలు చెప్తున్నారు, విత్ నెగోషియబుల్ ఉంటుంది. ఇందులో మనకు వాటర్కి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇందులో 3 బోర్లు అయితే వేసున్నారు. అలాగే 2 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. అలాగే చుట్టూ ఫెన్సింగ్ కూడా ఉంటుందండి. ఈ పొలం పక్కన మనకు వాగు కూడా ఉంటుంది. సో వాటర్కి అయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. హైవే నుంచి అయితే 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుందండి ఈ పొలం. పొలం దగ్గరికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే సేల్ చేయాలనుకుంటున్నారు. 20 ఎకరాలు కలిగిన ఈ పొలం మొత్తం ఒకటే బిట్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు. క్లియర్ టైటిల్, ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. ఈ పొలం సాయిల్ వచ్చేసరికి ఇది మొత్తం రెడ్ సాయిల్ అండి. సో మీరు ఎవరికైనా ఈ పొలం తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న మా నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు కొనదలిచిన, అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. Thank you.